నమస్తే, welcome to T V two Telugu news.
Pathuru Akkambavi centre నందు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలను చించడం, తెలుగుదేశం పార్టీ అభిమానుల ఇళ్ల మీద దాడికి ప్రయత్నించడం, ఈ రోజున పాతూరు ప్రశాంతమైనటువంటి వాతావరణం, రైతులు ఎక్కువగా నివసించే ప్రాంతం, అటువంటి ప్రాంతంలో ప్రజలను భయాందోళనకు గురి చేయడం అనేది, లా అండ్ ఆర్డర్ సమస్యను సృష్టించడం అనేది కరెక్ట్ కాదు. రాత్రి జరిగినటువంటి ఈ విషయాలపై ఈ రోజున వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర సిఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. సిఐ గారు దానికి బాధ్యులైనటువంటి వారందరినీ కూడా తీసుకొని వచ్చి బైండ్ ఓవర్ చేస్తాం, తగిన శిక్ష విధిస్తాం, మీకు జరిగిన నష్టాన్ని మేము తిరిగి ఇప్పించే మార్గం చేస్తాం, తిరిగి ఇటువంటి విషయాలు జరగకుండా మేము తగిన చర్యలు తీసుకుంటానికి మేము ఎప్పుడు ముందుంటామని కూడా తెలియజేశారు. సంతోషం. ఇటువంటి ప్రవోక్ చేసే చర్యల్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కావలి పట్టణం ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్స్ జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఆ, రాత్రి పాతూరు అంటే కావలి ఒకటో పట్టణం నిమిషం పాతూరులో ఆ, కావ్య కృష్ణారెడ్డి గారు అంటే టీడీపీ ఇన్ఛార్జి ఉన్న ఫ్లెక్సీల్లో రవీందర్ రెడ్డి ఉన్నటువంటి ఫోటోని అతని యొక్క బంధువు హజరత్ రెడ్డి మరియు వరుస కొడుకైనటువంటి ఆ, ఈశ్వర్ రెడ్డి అనే వారిద్దరూ కూడా ఆ, రవీందర్ రెడ్డి యొక్క ఫోటో చించడమైనది. అంటే రవీందర్ రెడ్డికి, హజరత్ రెడ్డికి, ఈశ్వర్ రెడ్డికి చిన్న పెట్టి విషయం జరిగింది. ఆ ఇష్యూలో అక్కడ ఫ్లెక్సీ చేయడం జరిగింది. కానీ ఆ ఫ్లెక్సీలో ప్రధాన వ్యక్తి టీడీపీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు. దీన్ని ఎవరు కూడా పొలిటికల్ గా తీసుకుని లాండ్ ఆర్డర్ ఇష్యూస్ క్రియేట్ చేయొద్దని చెప్పేసి మనం పోలీస్ శాఖని తెలియజేస్తున్నాం. ఒక పది నిమిషాల ముందు కంప్లైంట్ ఇచ్చున్నారు, వాళ్ళు రిసిప్ట్ ఇచ్చున్నాం. అదే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం. సంబంధిత వ్యక్తులను కూడా హజరత్ రెడ్డి మరియు ఈశ్వర్ రెడ్డి కూడా మేము స్టేషన్ పిలిపించున్నాం. వాళ్ళతో మాట్లాడుతున్నాం. విచారణ చేసి నష్టం ఎంత జరిగిందని చెప్పేసి, వారి యొక్క పాత్ర ఏమిటి, చించడానికి గల ప్రధాన కారణం ఏంటని చెప్పేసి కూడా విచారించి మా ఆఫీసు దృ- దృష్టిలో పెట్టి చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మరీ కోరేది ఏంటంటే, ఆ, అధికారులు బాగున్నారు, చిన్న చిన్న వాళ్ళు, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు వివిధ కారణాల చేత చేసేటువంటి తప్పుల్ని సీరియస్గా తీసుకుని ఎక్కడ కూడా ఇతరులు పబ్లిక్ రెచ్చగొట్టే పనులు చేయొద్దని చెప్పేసి, లాండ్ ఆర్డర్ ఇష్యూస్కి దారితీసే విధంగా చేయొద్దని చెప్పేసి మేము కోరుతున్నాం. ఏ చిన్న సమస్య ఉన్నా వెంటనే డైల్ హండ్రెడ్ కానీ వన్ వన్ టూ కానీ మా స్థానిక పోలీసుకి కాల్ చేస్తే విత్ ఇన్ త్రీ మినిట్స్ మేము నేర సంఘటనకి చేరుకుంటామని చెప్పేసి, రాత్రి కూడా పాతూరులో చిన్న ఇష్యూ జరిగితే వెంటనే ఫోన్ చేసిన వెంటనే రెండు నిమిషాల్లో మా బీటీ సిబ్బంది వాళ్ళు వెళ్ళి క్లియర్ చేశారని చెప్పేసి, ఏ జరిగినా కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి, ఎలక్షన్ సందర్భంగా ఎవరైనా కూడా ఎవరైనా ప్రొవోక్ చేసినా, లాండ్ ఆర్డర్ ఇష్యూస్కి దారి చేసే విధంగా ప్రవర్తించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. పబ్లిక్ అంతా సహకరించాలి, ఓటర్స్ని ఎవరు ప్రలోభ పెట్టద్దు, ఓటర్స్ ప్రలోభానికి గురి కాకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాం.